Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. లూకా సువార్త 12వ అధ్యాయము 15వ వచనము. ఒకని కలిమి విస్తరించుట వాని జీవితమునకు మూలము కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ఎవరు ధనవంతులో వారినే లోకము ఘనులుగా ఎంచుతుంది, గౌరవిస్తుంది. అయితే దేవుని వాక్యం గమనించండి, ఒకని ధనము కలిమి ఎక్కువై విస్తరిస్తే అది వాని జీవమునకు, ఇంకా చెప్తే నిత్య జీవమునకు మూలము కాదు. మార్కు సువార్త 10వ అధ్యాయము 22వ వచనంలో ఒక యవనస్తుడైన అధికారి యేసయ్య దగ్గరకు వచ్చి మోకాలుని నిత్య జీవమునకు వారసుడగుటకు నేను ఏమి చేయాలి అని అడిగినప్పుడు యేసయ్య చక్కని జవాబు ఆయనకు ఇస్తాడు. 21వ వచనము, యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకు ఇమ్ము, పరలోకమందు నీ ధనము కలుగును. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య చెప్పిన ఆ యొక్క సూత్రము, నిత్య జీవానికి వారసులుగా కావాలి అంటే ధనంపై నమ్మిక ఉంచకండి, ధనానికి ప్రథమైన స్థానము ఇవ్వకూడదు. అయితే ఆ యవనస్తుడు తన ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయాడు. ఎందుకనగా అతడు మిగుల ఆస్తి గలవాడు. ఆస్తి అతన్ని యేసు దగ్గరికి రాకుండా, యేసయ్యను వెంబడించకుండా అడ్డుకుంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన ధనము, మన ఆస్తిపాస్తులు, మన మేడమిద్దలు మరి ఏవేవి మనల్ని యేసయ్యను వెంబడించకుండా, లేక మన హృదయము వాటి వైపే ఉంచి ఉన్నతమైన స్థానం వాటికి ఇస్తే, గమనించండి, వాక్యం హెచ్చరిస్తుంది, మనము నిత్య జీవాన్ని కోల్పోతామేమో, లేక నరకానికి వెళ్తామేమో, జాగ్రత్త అని వాక్యం హెచ్చరిస్తుండగా, ప్రియ దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథము 10వ అధ్యాయం 22వ వచనము ఈ రీతిగా సెలవిస్తుంది, యెహోవా ఇచ్చు ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును, నరుల కష్టము ద్వారా అది ఎక్కువ కాదు. నిజమే, యెహోవా మనల్ని దీవించినప్పుడు, దేవుడు ఆశీర్వదించినప్పుడు ఐశ్వర్యం మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. అయితే ఆ ఐశ్వర్యం ద్వారా మనము ఇతరులకు ఆశీర్వాదకరంగా, దీవెనగా ఉండి ఇతరులను బలపరిచే విధంగా దేవుని మహింపరిచే ఆ గొప్ప కృప దేవుడు మనకు దయచేయుటకు, మరియు దేవుడు మనల్ని దీవించాడు, ఆశీర్వదించి ధనం ఇచ్చాడు. కారణం ఏంటంటే దీని ద్వారా మనము దేవుణ్ణి మహిమపరచాలి. ధనం ఉండుట తప్పు కాదు, కానీ ఆ ధనము నమ్ముకునుట తప్పు. ఎందుకనగా దేవునికి సిరికి దాసులుగా ఉండలేము అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవునికి నమ్మకంగా జీవించి ఆయనను వెంబడించి నిత్య జీవానికి వారసులుగా కొట్టుకు దేవుడి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానంను పొందుకుందాం.
మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. కలిమి విస్తరించుట, ధనం విస్తరించడం వల్ల ప్రభా నిత్య జీవము కలగదని వాక్యం సెలవిస్తున్నారయ్యా. ప్రభా, ఈరోజు ప్రభా మా యొక్క ఆశ, మా అతిశయము, మా నమ్మకము, మా యొక్క ప్రభా సమస్తము తండ్రి ధనంపై ఉంటే ప్రభా అయ్యా మేము నిత్య జీవాన్ని కోల్పోతున్నాము తండ్రి. అయ్యా ప్రభా కృప దయచేయండి. నిండు మనసుతో ప్రభా నిన్ను వెంబడించుటకు ప్రభా నిన్ను తండ్రి అయ్యా ప్రథమ స్థానము మా హృదయాల్లో ఇచ్చుటకు కృప దయచేయమని, నిత్య జీవానికి వారసులగుటకు తండ్రి ప్రార్థనలు ఏకీభవించుట అందరికీ మా కుటుంబములకు కృప దయచేయమని నీకే మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసు క్రీస్తు నామములో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి.